వినాయక నవరాత్రి ఉత్సవాల కోసం వివిధ రకాల గణపతులన్నీ రెడీ అవుతున్నాయి. చాలా చోట్ల కూడా ఈసారి మనకు పర్యావరణహిత గణపతుల పట్ల కూడా ప్రజల్లో చాలా అవగాహన కలిగింది. దీనికి తగ్గట్టుగానే చాలామంది వివిధ రకాల ఎకో ఫ్రెండ్లీ గణేషుని తయారు చేస్తున్నారు. అట్లాగే బోడుప్పల్లోని శ్రీ శంకర విద్యాభారతి గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఆవు పేడతో వినాయకులు తయారు చేశారు. మనం వాటి విశేషాలు ఒకసారి తెలుసుకుందాం. ఇప్పుడు మనకు సమితి నిర్వాహకులు శ్రీనివాస గారు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, ఇట్లా మీరు గోపేడతో విగ్రహాలు తయారు చేయడము, వాటి విశేషాలు ఒకసారి చెప్పండి.
జై గోమాత. గావో విశ్వస్య మాతరః, గోమాత విశ్వానికే తల్లి. ఆ విశ్వమాతకి సేవ చేసుకునే అదృష్టం మాకు గత 15 సంవత్సరాలుగా గోమయ ఉత్పత్తులన్నింటినీ తయారు చేసి గోశాలలు నిర్వహిస్తున్నాం. కాబట్టి అనేక రకాల గణపతులు ఉన్నాయి, అవన్నీ మీకు చూపించి వివరిస్తాను రండి. ఈ విధంగా ఇక్కడ మీకు కనపడుతున్న ఈ గోమయ వినాయకులన్నీ కూడా 2 అడుగుల నుంచి, అంటే 9 ఇంచుల దగ్గర నుంచి 2 అడుగుల దాకా కూడా అనేక రకాల విగ్రహాలు, కొన్ని వేల విగ్రహాలను మనం తయారు చేయటం జరుగుతోంది. ఈ గోమయ విగ్రహాల మూలాన ఏమిటి, అసలు ఏమిటి ఈ అయోమయం ఏంటి, ఈ గోమయం ఏంటి, ఈ విషయాలు మనం పరిశీలిద్దాం. పరమ పవిత్రమైన జీవి గోమాత. అటువంటి గోమాత ఇచ్చే గౌరీ పుత్రుడుగా ఉన్న, గౌరీ అంటే గోవు ఇచ్చేది, ఆ పుత్రుడు ఎవడంటే గోమయ వసతే లక్ష్మి అని వేదం చెప్తోంది. ఆ లక్ష్మి గణపతిగా ఉండి భూమి యొక్క వృద్ధిని, వ్యవసాయాత్మకమైన భారతదేశానికి సిద్ధిని కలిగిస్తున్నవాడు ఈ అన్ని గణాలకి అధిపతిగా ఉన్న గణపతి. అంటే భూమి లేకపోతే జీవం మనకి లేదు. ఆ భూమి యొక్క సారాన్ని పెంచి అనేక రకాలైన మనకి ఆహారాన్ని, వనస్పతుల్ని అన్నిటినీ అందిస్తోంది భూమాత మనకి. భూమి నుంచి మనం పొందలేనిది లేదు. అసలే మనం భూగోళంలో ఉంటున్నాం. భూ అంటే భూమాత, గో అంటే గోమాత. గోమాత లేని భూమాతే గందరగోళం అవుతుంది. కాబట్టి గోత్రం ఉన్నవాడు గోవుని కాపాడుకుంటూ గో ఉత్పత్తుల్ని ఆదరించి ఈ గోమయమైన గణపతులతో కనుక పర్యావరణ పరిరక్షణ జరుగుతుంది, జల కాలుష్యం తగ్గుతుంది, భూసారం పెరుగుతుంది. కాబట్టి అటువంటి గోమయ వినాయకులను మనం అందరం కూడా తయారు చేసి వినియోగించుకోవాలని మేము శంకర విద్యాభారతి గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్ గత 15 సంవత్సరాలుగా ఈ గోమయ గణపతులను తయారు చేస్తున్నాం. అంటే ప్రతి పండక్కి కావాల్సిన రకరకాల వస్తువుల్ని తయారు చేస్తూ ప్రజానీకానికి ప్రమిదల దగ్గర నుంచి, ఫ్రేమ్స్ దగ్గర నుంచి, వాల్ మౌంటింగ్స్ దగ్గర నుంచి, తోరణాల దగ్గర నుంచి అన్ని రకాలు ఒక 30 రకాల వస్తువుల్ని తయారు చేస్తూ అందరికీ అందిస్తున్నాం. వీటితో పాటు కౌడంగ్ ఆర్ట్, కూడా మనం తయారు చేసి అందరికీ కూడా అందిస్తున్నాం. కాబట్టి మీరందరూ సహకరిస్తారని, మేము చేసే ఈ చెడు ప్రయత్నానికి మీ అందరి సహకారం ఉంటే గోశాలలు పరోక్ష గోసేవలో మీరు పాల్గొన్నట్టు అవుతుంది. మరియు గోరక్షణ జరిగి భూమి యొక్క సనాతన ధర్మం నిలబడుతుందని మా చిన్న ప్రయత్నం. గోమయ మొమెంటోస్ చేస్తున్నామండి. ఇవన్నీ కూడా మొమెంటోస్, ఇవన్నీ కూడా పాజిటివ్ ప్రణవ గణపతి అంటాం. మన ఇళ్లలో ఈ ప్రణవ గణపతి ఉంటే ఇంటికి దిష్టి తగలదు. మనం పాజిటివ్గా దీని నుంచి వైబ్రేషన్స్ ఉంటాయి. పాజిటివ్ వైబ్రేషన్స్ మూలాన మనకి ప్రాస్పరిటీ, పీస్ వస్తుంది. ఇప్పుడు మనుషుల్లో పీసెస్ ఆఫ్ మైండ్ ఉంది, పీస్ ఆఫ్ మైండ్ లేదు. ఆ పీస్ ఆఫ్ మైండ్ కావాలి అంటే ఈ విధమైన ఉత్పత్తి ఉంది. రేపొద్దున మన పందిళ్లలో ప్రతి పెద్దవాళ్ళకి మనము శాలువాలతోనూ కండువాలతోనూ మనం వాళ్ళని గౌరవిస్తూ ఉంటాం. అలాంటి చోట వాళ్ళందరికీ కూడా ఈ విధమైన గోమయంతో తయారు చేసిన గోమయ ఆర్ట్ని గనక గణపతులుగా వాళ్ళకి అందించేటైతే పరోక్షంగా గోవుల్ని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం. మేము చేసే ఈ కళాకృతులు చాలామందికి ఉపాధి కలిగిస్తున్నాం. ఇక్కడ 15 మంది ఉపాధి కలుగుతున్నారు. వీళ్ళందరికీ కూడా ఉపాధి కలుగుతుంది, పర్యావరణ పరిరక్షణ జరుగుతుంది, లోకహితం జరుగుతుంది, జనహితం జరుగుతుంది. ఎందుకంటే గోమాత పాలిచ్చేది కాదు, పరిపాలించేది. కాబట్టి అటువంటి గోవుని రక్షించుకుందాం, కాపాడుకుందాం. గోమయ గోవిందుడు. గోవిందము అంటేనే గోవుల్ని సంతోషపెట్టినవాడు. మొట్టమొదటి గోరక్షకుడు ఎవరైనా కలియుగంలో ఉన్నారంటే గోమయ గోవిందుడు. అటువంటి గోవిందుణ్ణి గోమయంతో చేసి అందరి ఇళ్లలో గోమయ గోవిందం జరగాలనేది, గోసేవయే గోవింద సేవ కావాలనే తపనతో శ్రీ శంకర విద్యాభారతి గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్ గత 15 సంవత్సరాలుగా అనేక కళాకృతులను చేస్తూ సమాజ హితం కోసం మేము అందరం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ సహకరించండి, ప్రోత్సహించండి. గోత్పత్తుల్ని మీరందరూ కూడా చేసేట్లయితే గోవింద సేవ అవుతుంది. కాబట్టి మీరందరూ తరిస్తారని, మా ప్రయత్నానికి సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఆవు పేడ వేస్తుందని అందరికీ తెలుసు. ఆ పేడని ఎండబెట్టి పిడకలుగా చేసి, ఎండబెట్టి చూర్ణం చేసి, స్క్రీనింగ్ చేసి, మెత్తడి పౌడర్గా తయారు చేసి, మన జనరల్గా మనకి దొరికే తుమ్మ జిగురులు అలాంటి జిగురు పదార్థంతో దీన్ని కలిపి మన మోల్డ్లో వేసి ఈ వినాయకుడిని తయారు చేస్తాం. ఇటువంటి వినాయకుడిని తయారు చేయడానికి 15 రోజులు పడుతుంది. తయారైన తర్వాత పండగల్లో బాగా ఎండిపోయిన తర్వాత వాటికి సహజ రంగులు అంటే వాటర్ సాల్యుబుల్ కలర్స్తో కలర్స్ వేసి వాటిని ఒక సుందరీకరణంగా చేసి ఈ అందరికీ కూడా అందించాలి. ఎందుకంటే ఇవాళ వాల్ పోస్టర్ చూడకుండా సినిమా చూసేవాడు ఎవడు లేడు. ఆ వాల్ పోస్టర్ సరిగా ఉండాలని చెప్పి మనం కలర్లు వేస్తున్నాం. లేకపోతే న్యాచురల్గా కనుక వేసేటైతే ఈ విధమైన రంగులు లేకపోతే ఎవరికి ఆకర్షణ లేకపోతే ఎవరు తీసుకోవట్లేదు. కాబట్టి ఈ రంగులు వేస్తున్నాం. ఈ రంగులు కూడా సహజ సిద్ధమైనది, వాటర్ సాల్యుబుల్ కలర్స్. కాబట్టి గోసేవ చెయ్యండి, గోవింద సేవ చేసుకోవచ్చు.
అవే కాకుండా మనం అగరబత్తులు తయారు చేస్తున్నాము, మనము రాఖీలు తయారు చేస్తున్నాము, శ్రీచక్రాలు తయారు చేస్తున్నాము. తర్వాత పర్యావరణానికి హితం కూర్చే కార్తీక మాసం, ఇప్పుడంతా కాలం అంతా కూడా అన్ని పండగలే. ఆ పండగలకు కావాల్సిన దీపాలు తయారు చేస్తున్నాం, దీపాంతాలు, సాంబ్రాణి కప్పులు తయారు చేస్తున్నాము, సాంబ్రాణి కప్పులు తయారు చేస్తున్నాము, ఆసనాలు తయారు చేస్తున్నాము. ఈ ఆవు పేడతో ఆసనాలు తయారవుతున్నాయి. ఆవు పేడతో జపమాలలు తయారవుతున్నాయి. ఆవు పేడతో చెప్పులు తయారవుతున్నాయి. ఆవు పేడతో రాఖీలు తయారవుతున్నాయి. మనం ఆక్యుపంచర్, బీపీ షుగర్ తగ్గేందుకు కావాల్సిన ఆక్యుపంచర్ ప్యాడ్స్ తయారవుతున్నాయి. ఈ రాబోయే దసరా నవరాత్రి సందర్భంగా కూడా గోమయంతో చేసిన దుర్గా మూర్తులను కూడా మనం ఈ లైటింగ్ సిస్టంలో మన ఇళ్లల్లో 9 రోజులు, అంటే శక్తి లేకుండా ఎవరు ఏ జీవము ఉండదు. శక్తి అంటేనే అమ్మవారు. ఆ నవరాత్రుల్లో భాద్రపద మాసంలో మనం చేసుకునే ఈ దసరా నవరాత్రులకి మనం దుర్గాదేవులను కూడా గోమయంతో తయారు చేసుకుంటూ మనం భక్తులందరికీ కూడా అందిస్తున్నాం. సనాతన ధర్మ ప్రేమికులు, గోరక్షకులు ఎవరైతే వాళ్ళకి అవసరం ఉంటుందో మమ్మల్ని సంప్రదించవచ్చు, మీరు పొందవచ్చు, ఆనందించవచ్చు. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని, గోరక్షణ చేస్తారని ఆశిస్తున్నాం, ఆకాంక్షిస్తున్నాం.